కంటోన్మెంట్ బీజేపీలో నామినేటెడ్ చిచ్చు ముదిరిందా? ఒకరిని దింపేందుకు మరొకరిని ఎక్కించేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయా? పార్టీ కండువాకు దూరంగా ఉన్న నేతపై ఎదురుదాడికి సిద్ధమయ్యారా? పదవి కొరకు ఎవరికి వారే ప్రయత్నాలు మొదలు పెడుతున్నారా? బీజేపీ శ్రేణుల్లోనే అంతర్గత చదరంగం కొనసాగుతుందా? పైకొకలా లోపల మరోలా నేతలు కనిపిస్తున్నారా? తమను కాదని నామినేటెడ్ పదవిని భర్తీ చేసే బీజేపీ శ్రేణులు రోడ్డెక్కుతారా? కంటోన్మెంట్ బీజేపీలో ముసలం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
అందరం కలిసి ఈరోజు జిల్లా పార్టీని కానివ్వండి, రాష్ట్ర పార్టీని కానీ అర్హులున్న సీనియర్ నాయకులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇట్లా ఎవరు పడితే వాళ్ళు కండువాలు కప్పుకొని వచ్చి మేము నామినేటెడ్ పదవికి మేము ఇచ్చేస్తాము అని చెప్పి చెప్తే మేము అది ఒప్పుకునేది లేదు, సహించేది లేదు. అటువంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ కార్యకర్తలు అందరం రోడ్డు మీద బైఠాయిస్తందుకు కూడా వెనుకం తగ్గమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
secunderabad contonment నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీలో ఒకరిని మించి ఒకరన్నట్లుగా ఎత్తులకు పై ఎత్తులు పన్నాగాలు పడుతూ వస్తున్నారు. ఫిబ్రవరిలో భానుక నర్మదా మల్లికార్జున్ నామినేటెడ్ పదవి కాలం ముగియనుండడంతో ఈసారి తమకు అవకాశం కల్పించాలంటూ పలువురు సీనియర్ నాయకులు తెరపైకొచ్చారు. అధిష్టానం పెద్దలకు ఎవరికి వారే నామినేటెడ్ పదవి కొరకు దరఖాస్తు చేసుకున్నారు. నామినేటెడ్ పదవి భర్తీ విషయంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ కీలకంగా వ్యవహరించడంతో అసలు ఏం జరుగుతుందన్న ఉత్కంఠ కంటోన్మెంట్ బీజేపీ పార్టీ శ్రేణుల్లో నెలకొంది.
ఈసారి మాత్రం కంటోన్మెంట్ నియోజకవర్గం అనేది మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో వస్తుంది. మరి ఆ మల్కాజ్గిరి పార్లమెంట్కి పార్లమెంట్ మెంబరు పెద్దలు శ్రీ ఈటల రాజేందర్ గారు ఉన్నారు కాబట్టి వారి సమక్షంలో ఆశాభావులు అందరూ అప్లికేషన్లు పెట్టుకుంటున్నారు.
మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న ఎవరి ప్రయత్నాల్లో వారుండగా ఈటలకు సన్నిహితుడైన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సుధాకర్ రెడ్డి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలవడంతో పాటు ఇందిరా పార్క్ వద్ద జరిగిన మహాధర్నాలో బీజేపీ కండువాతో దర్శనమివ్వడంతో కంటోన్మెంట్ బీజేపీలో చర్చ మొదలైంది. ఈటలతో మంచి సంబంధాలున్న సదాకేశ్వరరెడ్డికి నామినేటెడ్ పదవి దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో బీజేపీ శ్రేణులు తిరుగుబాటు దిశగా పక్కా ప్రణాళికలతో అడుగు వేస్తున్నట్లు కనిపిస్తుంది. ఒకవైపు ప్రస్తుతం కొనసాగుతున్న నామినేటెడ్ సభ్యురాలు గద్దె దింపి మరోవైపు కొత్త వారికి అవకాశం కల్పించాలనే ప్రతిపాదనను తెరపైకి తీసుకొస్తూ తెర వెనుక చేస్తున్న రాజకీయ కుట్రలు చెప్పకనే చెప్తున్నాయి.
ఒక మూడు నాలుగు రోజుల కింద జిల్లా మా రాష్ట్ర అధ్యక్షుని కలవడము, ఆ తర్వాత ధర్నాకు రావడము, కండువా వేసుకుని తిరగడము ఎంతవరకు సాధ్యం? మన పార్టీలో ఉన్నట్టా లేనట్టా నువ్వు క్లారిటీ ఇవ్వకపోతే ఏ విధంగా మేము ఆర్గనైజేషన్ ముందుకు తీసుకుపోవాలి?
బీజేపీ కండువాతో సదాకేశ్వరరెడ్డి ప్రత్యక్షమవడంతో ఇక కంటోన్మెంట్ సీనియర్ నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. నామినేటెడ్ పదవి వ్యవహారం ఈటల రాజేందర్ చేతిలో ఉండడంతో తమ అసంతృప్తిని తెలియజేసేలా కంటోన్మెంట్ బీజేపీ నాయకులంతా సమావేశమయ్యారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నామినేటెడ్ పదవి కావడంతో పార్టీ కొరకు కష్టపడి పనిచేసిన వారికి ఒకరికి అవకాశం కల్పించాలనే డిమాండ్ తీసుకొస్తున్నారు. సదాకేశ్వరరెడ్డి నాడు హంగు ఆర్భాటాలతో పార్టీలో చేరానని, ఆ తర్వాత బోర్డు ఎన్నికలు వస్తాయనే ఉద్దేశంతో మైనార్టీ ఓట్లు తమకు పడవని, పార్టీతో సంబంధం లేదని స్వయంగా కేశవరెడ్డి తెలిపారని, పత్రికలతో పాటు టీవీ ఛానళ్లతో సైతం కేశవరెడ్డి స్టేట్మెంట్స్ ఉన్నాయని వాటిని పరిశీలించుకోవాలంటూ కంటోన్మెంట్ సీనియర్ నాయకులు చెబుతున్నారు. మళ్లీ కేశవరెడ్డికి కండువా ఎవరు కప్పారు, ఎందుకు కండువా వేసుకొని తిరుగుతున్నారంటూ వారు ప్రశ్నించారు.
ఈరోజు మరి కండువా కప్పుకొని నేను ఎవ్వరిని కేర్ చేయను, ఎవ్వరికి చెప్పే అవసరం లేదు, ఎవ్వరికి నేను సూచన ఇచ్చే అవసరం లేదు, నా అంతలో నేను ఏదో కండువా కప్పుకొని నేను ప్రత్యక్షమై నేను ఒక అప్లికేషన్ పెట్టుకుంటా నామినేటెడ్ పదవిదని మరి ఆ ఆలోచనతో వచ్చిండ్రా.
బుధవారం టివోలీ గార్డెన్లో కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మానుకా మల్లికార్జున్, మహంకాళి జిల్లా spoke person B N Srinivas, senior నాయకులు విజయానంద్, టోపీ శంకర్, మాచర్ల శ్రీనివాస్, దయానంద్, రాయల్ కుమార్, నాగభూషణ్ రెడ్డి, భాగ్యలక్ష్మి, సతీష్, జైనపల్లి శ్రీకాంత్లతో పాటు వార్డు అధ్యక్షులు జయపాల్ రాకేష్, అరుణ్, సచిన్, కంకె సంతోష్, పవన్, మాజీ అధ్యక్షులు అశోక్, ప్రశాంత్ ప్రభు, కిరణ్ కుమార్తో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు. నామినేటెడ్ పదవి విషయంలో గతంలో ఎలా ఉన్నా ప్రస్తుతం మాత్రం పార్టీ కొరకు పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని వారు నిర్ణయించారు.
మరి మేము మేమందరం కలిసి ఈరోజు జిల్లా పార్టీని కానివ్వండి, రాష్ట్ర పార్టీని కానీ అర్హులున్న సీనియర్ నాయకులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇట్లా
గతంలో నామినేటెడ్ పదవి పొడిగింపులో ఎటువంటి హడావిడి కనిపించేది కాదు. పలుసార్లు గుట్టుచప్పుడు కాకుండా నామినేటెడ్ పదవి కాలం పొడిగింపు కొనసాగింది. బానుక నర్మదా మల్లికార్జున హయాంలో మాత్రం నామినేటెడ్ పదవి మరింత ఉత్కంఠను రేపే విధంగా మారింది. ఈటల రాజేందర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారన్న ఆలోచనలో అందరిలో ఉంది. బానుకాకు పొడిగింపు అవకాశం కల్పిస్తారా లేదా అనేది సైతం ప్రశ్నగానే ఉంది. జెండా మోయని నాయకుడికి పార్టీకి సంబంధం లేకుండా నామినేటెడ్ పదవి దక్కించుకుంటే మాత్రం రోడ్డుపైకి వచ్చి ఆందోళన చెయ్యక తప్పదంటూ బీజేపీ శ్రేణులు హెచ్చరిస్తున్నారు.
మరి దానికి అర్హులైన వాళ్ళకి ఇస్తారు. ఒకవేళ లాస్ట్ టైం ఎక్స్టెన్షన్ అయినట్టు ఈసారి ఎక్స్టెన్షన్ అయితే కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ వారి ఎడల ఇంకొక వ్యక్తిని ఎవరినైనా కొత్త వాళ్ళని చేయాలంటే మా దగ్గర ఉన్న సీనియర్ నాయకులని సంప్రదింపులు చేసి పెద్ద లెవెల్లో సమాలోచన చేసి అప్పుడు ఇవ్వాలనేది మా ఆశ, మా ఆలోచన.
కంటోన్మెంట్ నామినేటెడ్ పదవి వ్యవహారం ఈటల రాజేందర్కు కత్తి మీద సాములా మారనుంది. ఈటల రాజేందర్ను నమ్ముకుని బానుక నర్మదా మల్లికార్జున్, ఈటల స్నేహితుడు సుధాకిషోర్ రెడ్డి ఉన్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు సైతం ఈటలపైన ఆశలు పెట్టుకున్నారు. నామినేటెడ్ పదవి విషయంలో ఈటల రాజేందర్ కీలకమైన పాత్ర పోషించాల్సి ఉంటుంది. దీంతో పార్టీ శ్రేణుల దృష్టి అంతా ఈటలపైనే ఉంది. ఈసారి ఈటల ఎవరికి అదృష్టాన్ని కల్పిస్తారనే ఉత్కంఠ అందరిలో లేకపోలేదు. కొందరు బానుక నర్మదా మల్లికార్జున్ కుర్చీ దింపాలనే ప్రయత్నంలో ఉండగా మరికొందరు జెండా పట్టుకుని కేశవరెడ్డికి అసలు అడిగే అర్హత లేదంటూ తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. ఇది తమ మంచికే అవకాశమని సీనియర్లకు ఒక ఛాన్స్ ఇవ్వాలంటూ మరికొంతమంది సీనియర్లు ఆశతో ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ఈటల రాజేందర్ ఏం చేయబోతున్నారనేది ఇప్పుడు అందరిలో టెన్షన్ నెలకొంది. ఆరంభంలో వచ్చేవారు లేరు అన్నట్లుగా షాకిస్తే కార్యక్రమం ముగిసే సమయానికి మాత్రం ఫిర్యాదుదారులతో నిండిపోయింది. ఉదయం నైన్ అన్న వారు కాస్త మధ్యాహ్న సమయంలో తండోపతండాలుగా తరలిరాగా కార్యక్రమం విజయవంతం ఎమ్మెల్యే ఆనందపడ్డారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆయన తనయుడితో పాటు అనుచర వర్గం దగ్గరుండి నమోదు చేయించగా కార్యక్రమానికి వచ్చిన అధికారులకు చేతి నిండా పని కల్పించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులంతా శ్రీ గణేష్ మాటలు కంటోన్మెంట్ వాణిగా పాల్గొనగా ఇటువంటి కార్యక్రమాలకు దూరం అనుకున్న సీఈఓ కూడా అందరికంటే ముందే వచ్చి ఆశ్చర్యపరిచారు. ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ చేసిన ప్రయత్నం ఫలితంగా కంటోన్మెంట్ వానికి మంచి స్పందన రావడంతో ఇక ప్రతి వార్డులో ఇలానే కంటిన్యూ అవుద్ది అన్న ధీమాను ప్రజానికానికి అందించారు M L A Sri Ganesh. Cantonment Rasoolpura Gun Bazar committee హాల్లో జరిగిన కంటోన్మెంట్ వాణిపై ఈనాటి ప్రత్యేక కథనం చరిత్ర సృష్టిస్తున్న శ్రీ గణేష్ మీ SCB news telugu ఛానల్లో.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రజల వద్దకే నేను ఎమ్మెల్యే అధికారుల ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఖచ్చితంగా మేము ఏదైతే నమ్మకం ఉందో ఇక్కడ వచ్చిన వాళ్ళ అన్ని సమస్యలు పరిష్కారం అయితే,
కంటోన్మెంట్ రెండో వార్డులోని గన్ బజార్ కమ్యూనిటీ హాల్లో ఈ రోజు కంటోన్మెంట్ వాణి కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ శ్రీకారం చుట్టారు. అందుకోసం కంటోన్మెంట్ బోర్డు సీఈఓ ద్వారా బోర్డు అధికారులను, స్థానిక ఎమ్మెల్యేగా ప్రభుత్వ అధికారులను ఒకే వేదికపైకి తీసుకురావడంలో విజయం సాధించగా ఉదయం పది గంటల వరకు ప్రారంభం చేయాలనుకున్న కార్యక్రమం కాస్త అక్కడ పరిస్థితుల ప్రభావం, అక్కడ వారు మధ్యాహ్న సమయానికి బయటకు వచ్చేవారు కావడంతో ఇక మొదలు కాస్త తక్కువగా ప్రజానికం రావడంతో ఇక ఏం జరుగుతుందన్న టెన్షన్ అందరిలోనూ ఉంది. శ్రీ గణేష్ కుమారుడు ముకుల్ తమ అనుచర వర్గంతో కలిసి రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేయగా జనాల సంఖ్య తగ్గడంతో అంతా ఎమ్మెల్యే అధికారులకు వచ్చే సమయానికి నిండుగా లేకపోతే ఇలా అంటూ టెన్షన్ పడ్డారు. స్థానిక నాయకులు బస్తీలోకి వెళ్లి మరీ త్వరగా రావాలంటూ సూచనలు అందించగా ఇక అందరికంటే ముందు అంటూ cantonment board C E O Arvind Kumar Dwivedi చేరుకోగా స్థానిక నాయకులు ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. ఎటు చూసినా జనాలు కనిపించకపోవడంతో ఆయన కాస్త ఆశ్చర్యపోగా కాస్త సమయానికి చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాత్రం ఎటువంటి అధైర్యపడకుండా జనాలు కాస్త సమయానికి వారే వస్తారన్న భరోసాను కార్యక్రమం ప్రారంభించారు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి వారు అనుకున్న దానికి మించి అంటూ సమస్యలతో ప్రజానికం తరలి రావడంతో ఇక అంతా ఆనందపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం లేని అన్ని విభాగాలతో పాటు బోర్డు నుంచి అన్ని విభాగాల అధికారులు సమావేశంలో పాల్గొనగా అన్నిటికంటే రెవెన్యూ సివిల్ సర్వీసెస్ కు మాత్రం సమస్యలతో జనాలు క్యూ కట్టారు.
ఎందుకంటే ఈ కంటోన్మెంట్ వాణి ప్రోగ్రాం పెడుతున్నప్పుడు ఇల్లులు కావాలని వస్తారు, వారికి ఇక్కడ ఇల్లు లేక లేదు కాబట్టి ఇబ్బంది కావద్దని ఆలోచనతో వారిని కలిస్తే వారు కూడా ఎక్కడైతే కంటోన్మెంట్ బయట ఇక్కడ మేడ్చల్ ఏరియాలో కావచ్చు, దుండిగల్ కావచ్చు, హైదరాబాద్ లో కూడా ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ ఇస్తాను వారు చెప్పడం, వీళ్ళందరూ అప్లికేషన్ తీసుకొని కన్సర్న్ కలెక్టర్ ఆఫీస్ పంపించి వారు అక్కడ ఇప్పించడం కూడా జరుగుతుంది. కాబట్టి
మధ్యాహ్నం రెండు వరకు కార్యక్రమం కొనసాగగా పలు ఫిర్యాదులను బోర్డు అధికారులకు అందించడంతో పాటు రెవెన్యూ సివిల్ సప్లై అధికారులకు డబుల్ బెడ్రూమ్తో పాటు రేషన్ కార్డులు, పెన్షన్లపై పలువురు తమ అభ్యర్థులను అందించారు. మధ్యాహ్నం వరకు వచ్చే వారి సంఖ్య పెరుగుతూ పోగా వారి సమస్యలు నోట్ చేసుకోవడంతో త్వరితగతిన పరిష్కారం అందేలా అధికారులు చేసిన ప్రయత్నంపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి వార్డులోనూ ప్రజావాణి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని, గతంలో ఏనాడు లేని విధంగా తాను ప్రయత్నం చేసి అధికారులను ప్రజల వద్దకు తీసుకొచ్చి సమస్యను పరిష్కరించడం జరుగుతుందని, ఇది తన పాలన అంటూ శ్రీ గణేష్ తెలియజేశారు.
చాలా అంటే చాలా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ముందు ఎవరు వినడానికి లేదు, సమస్యలు అట్టనే ఉండిపోతుండే, మా సమస్యలు పరిష్కారం అవుతుంది, ఇంకా సమస్యలు పరిష్కారం అవుతుంది అని ఒక నమ్మకంతో రోజు రోజు ఎవరి సమస్యలున్నా వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ సమస్యలు పరిష్కారం అయింది.
కంటోన్మెంట్ వానికి మంచి స్పందన రాగా పలు డిపార్ట్మెంట్ల అధికారులు ఒకటి రెండు ఫిర్యాదులతో సరిపెట్టుకుంటే కంటోన్మెంట్ బోర్డుతో పాటు రెవెన్యూ అధికారులు మాత్రం వందల సంఖ్యలో ఫిర్యాదులను అందుకోగా ఇక వాటన్నిటికీ పరిష్కారం ఇచ్చే బాధ్యత తమదంటూ ఫిర్యాదుదారులకు భరోసాను అందించగా తన పాలనలో చరిత్రను సృష్టించేలా శ్రీ గణేష్ ముందుకు సాగుతుండడం విశేషం.
స్పాట్ కు వెళ్లి వారి ఇబ్బందిని పరిశీలించారు. ప్రజా నివాస ప్రాంతాల్లో గ్యాస్ గోదాంకు ఎలా అనుమతిచ్చారంటూ కమిషనర్ కు ఫోన్ చేయడంతో పాటు ఇచ్చిన అనుమతులను వెంటనే రద్దు చేయాలంటూ సూచించారు. సనత్ నగర్ అల్లావుద్దీన్ కోటిలో మాజీ మంత్రి talasani srinivas yadav పర్యటన చేపట్టారు. నివాసాల మధ్యలో గ్యాస్ గోదాంను నిర్మాణాన్ని స్థానికులంతా వ్యతిరేకించడంతో ఇక విషయం తెలుసుకున్న తలసాని వివిధ శాఖల అధికారులకు అక్కడ పర్యటించారు. అనుమతులు ఇచ్చి అధికారులు చోద్యం చూడటంపై ఆయన అసహనం వ్యక్తం చేయడంతో పాటు వెంటనే అనుమతులు రద్దు చేసి పనులు నిలిపివేయాలంటూ కమిషనర్ కర్ణన్ కు ఫోన్ చేసి తెలియజేశారు. వెంటనే అనుమతులను రద్దు చేయకపోతే ప్రజల నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది అంటూ తలసాని స్పష్టం చేశారు.
కమిషనర్ కూడా మాట్లాడినా, నేను మాట్లాడి అది చూస్తా. అయినా మీరు ఒక్కళ్ళు క్యాన్సిల్ చేసేస్తే అన్నీ కట్టుకోవాలి. ఒకటి ఫ్లవర్ అన్న.
ఇన్ఛార్జి మంత్రిని కలిసి కోటి రూపాయల పనులకు మోక్షం కల్పించాలంటూ కోరారు. అంతేకాదు, పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్ల విషయంలో సెకండ్ లిస్ట్ ను విడుదల చేయాలని వినతి పత్రం అందజేయడంతో పాటు ఇక డివిజన్లో అభివృద్ధి పనులు స్థానిక కార్పొరేటర్ గా పాల్గొని అన్నింటా తన మార్కును కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బదిలం చేసుకున్నారు. ఈస్ట్ మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో నేడు నూతనంగా ముప్పై లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులను శ్మశాన వాటిక కమిటీ సభ్యులు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి కొంతం దీపికా నరేష్ ప్రారంభించారు. ఎంపీ ఈటెల రాజేందర్ ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయించడంపై సంతోషం వ్యక్తం చేస్తూ పనులను ప్రారంభించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు రామకృష్ణ, సత్యనారాయణ, సురేష్, వీరయ్య, జిత్తు, గణేష్, రాహుల్, నర్సింగ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ఇక ఉదయాన్నే మంత్రి పొన్నం ప్రభాకర్ అపాయింట్మెంట్ దొరకడంతో క్యాంపు కార్యాలయం చేరుకుని డబుల్ బెడ్రూమ్ రెండో లిస్టును వెంటనే విడుదల చేయాలంటూ కోరటంతో పాటు కోటి రూపాయల నిధులను ఆమోదం తెలపాలంటూ విన్నవించగా మంత్రి పొన్నం ప్రభాకర్ సానుకూలంగా స్పందించారంటూ కొంతం దీపికా నరేష్ తెలిపారు.
సైబర్ నేరాల నియంత్రణ లక్ష్యంగా నార్త్ జోన్ పోలీసులు విస్తృతమైన అవగాహన కల్పిస్తున్నారు. సైబర్ నేరగాళ్ల బారిన పడి ఎంతో మంది బ్యాంకు బ్యాలెన్స్లను కోల్పోతున్నారు. సైబర్ నేరాలపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా బేగంపేట పోలీసులు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో సైతం బేగంపేట పోలీసులు ప్రత్యేక క్యాంపును ఏర్పాటు చేసి సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన సెల్ ఫోన్లో సైబర్ బింబా యాప్లో చేరి ప్రజలకు తన సందేశాన్ని అందించారు.
సిటీ పోలీస్ వాళ్ళు సైబర్ సింబా అని ఒక యాప్ తీసుకొచ్చారు. ఈ యొక్క యాప్ ముఖ్య ఉద్దేశం ప్రజలు ఈ సైబర్ క్రైమ్స్కి బాధితులు కాకుండా ఎలా జాగ్రత్త పడాలి, వారు జాగ్రత్త పడుతూ ఇతరులను ఎట్లా జాగ్రత్త పరచాలని ఒక కోడ్ తీసుకొచ్చారు. మనం దాన్ని ఏంటంటే మనం
కంటోన్మెంట్ రెండో వార్డు గన్ బజార్ కమ్యూనిటీ హాల్లో కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. పెద్ద ఎత్తున రెండో వార్డు ప్రజలు కంటోన్మెంట్ వాణిలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల వినతులను కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొన్న అధికారులకు రెండో వార్డు ప్రజలు అందజేశారు. బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణమూర్తి, సిఐ సైదులు, డిఐల పర్యవేక్షణలో సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించారు. ప్రత్యేకంగా డీసీపీ శివధర్ రెడ్డి, సిపి సజ్జనార్ ప్రవేశపెట్టిన సైబర్ సింబా యాప్పై పోలీసులు అవగాహన కల్పించారు. సైబర్ నేరాల నియంత్రణకు ఈ యాప్ ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఏసీపీ గోపాలకృష్ణమూర్తి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యాంపుపై తెలియజేశారు. దీంతో తన సెల్ ఫోన్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్వయంగా సైబర్ సింబా యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ప్రజలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన సందేశాన్ని అందించారు. ప్రస్తుత రోజుల్లో సెల్ ఫోన్ ప్రాధాన్యత పెరిగిందని, సైబర్ నేరగాళ్లు సైతం ట్రాప్ చేస్తూ బ్యాంకులో ఉన్న డబ్బులను మాయం చేస్తున్నారని, వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు.
పడొద్దు అనేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. వారు ఏదైతే చెప్తారో దానికి సహకరించాలి. మీరందరూ సభ్యులుగా అయి మీరు మీరు కాపాడుకుంటూ ఇతరులను కాపాడాలనేదే పోలీస్ డిపార్ట్మెంట్ వారు మా ఒక ఉద్దేశం. కాబట్టి సైబర్ క్రైమ్ నుంచి వాళ్ళు ఏ విధంగా చేస్తారు అనే దానికి కూడా అప్పుడు ఎప్పటికప్పుడు దీనిలో మెంబర్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి.
నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమల ఆదేశాలతో పోలీస్ స్టేషన్ల వారీగా సైబర్ నేరాలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుత రోజుల్లో సైబర్ నేరాలు పెరగడంతో డివిజన్ల వారీగా ఏసీపీలు తమ సిబ్బందిని అప్రమత్తం చేస్తూ డివిజన్ల వారీగా ప్రజల్లో సైబర్ నేరాలపై అవగాహన కల్పిస్తూ సైబర్ నేరాల నియంత్రణకు కృషి చేస్తున్నారు.
కలిసి బతుకుదామనుకున్నారు, ఘనంగా నిశ్చితార్థం చేసుకున్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ పెళ్లి కాకముందే ఆమెపై అతని అజమాయిషి పెరిగింది. చీటికి మాటికి గొడవలు, ప్రతి చిన్న విషయంకు భూతద్దంలో పెట్టి తగాదాలు, అవి చాలవన్నట్లుగా చెడు వ్యసనాలు. ఇదంతా ఓపిక పట్టి ఆ యువతి ఈ విషయాలన్నీ తనలోనే దాచుకున్నా తనకు చెప్పకుండా గుడికి వెళ్ళిందని చిన్న కారణంతో ఆమె ప్రాణాలు తీశాడు ఈ కసాయి.
బానిస అయిపోయి ఈ టైల్స్ వర్క్ చేయడము, బాగా తాగి ఆ అమ్మాయిని తిట్టడము అట్లాంటివి చేసినప్పుడు ఆ అమ్మాయి వీడి యొక్క బిహేవియర్ నచ్చక ఇతన్ని పెళ్లి చేసుకోవడానికి నిరాకరించడం జరిగింది. దాంతో ఇతడు ఈ హత్య చేసి పారిపోయాడు. ఈరోజు.
Secunderabad వారాసిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బాపూజీ నగర్ ఇది. శ్రీకాకుళం నుంచి వలస వచ్చిన ఇక్కడ జడల లక్ష్మి కుటుంబం జీవనం సాగిస్తుండగా గత ఆరు నెలల క్రితం టైల్స్ పనిచేసే ఉమాశంకర్తో పవిత్రకు వివాహం నిర్ణయించి తాంబూలాలు మార్చుకున్నారు. అయితే నగరంలోనే ఉమాశంకర్ నివాసం ఉంటుండగా అప్పుడప్పుడు పవిత్రను కలిసేందుకు ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. కాబోయే అల్లుడే కదా అని పవిత్ర కుటుంబ సభ్యులు కాస్త చనువు ఇవ్వగా ఇక కొద్ది కాలంగా ఉమాశంకర్ ప్రవర్తనలో మార్పు వచ్చింది. మద్యం సేవించి రావడం, ప్రతి చిన్నదానికి గొడవకు దిగడంతో నిశ్చితార్థం చేసి తప్పు చేశామా అన్న ఆలోచనలో పడ్డారు పవిత్ర కుటుంబీకులు. అయితే గత కొద్ది రోజుల క్రితం పవిత్ర విజయవాడ గుడికి వెళ్ళగా తనకు చెప్పకుండా వెళ్ళిందని ఉమాశంకర్ మనసులో పెట్టుకుని గొడవకు దిగాడు. ఈ తరుణంలో పవిత్ర నచ్చజెప్పగా బాపూజీ నగర్లోని ఇంటికి రావడంతో వారిద్దరూ ఏదో మాట్లాడుకుంటారని పవిత్ర తల్లి బయటకు వెళ్ళగానే కత్తితో బలంగా పొడిచి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. వెంటనే విషయం గమనించిన పవిత్ర తల్లి వచ్చి చూసేసరికి పవిత్ర ప్రాణాలు కోల్పోగా ఉమాశంకర్ అక్కడి నుంచి పరారయ్యాడు. కేసు నమోదు చేసుకున్న వారాసిగూడ పోలీసులు ఉమాశంకర్ను అతని సోదరు నివాసంలో పట్టుకోగా తాగిన మత్తులోనే పవిత్రను హత్య చేసినట్లు గుర్తించారు.
ఇందులో ముఖ్యంగా కత్తిని అక్కడే సీన్ దగ్గరనే మనము పంచనామా చేసి సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే పొడిచి ఇతను పారిపోవడము మనకు సీసీటీవీలో క్లియర్గా కనబడ్డది. సో అక్యూజ్డ్ ఈ మద్యానికి బానిసైపోయి సరిగా పని చేయకపోవడము, అమ్మాయిని అనవసరంగా తిట్టడం, దీనివల్లనే అమ్మాయి రిజెక్ట్ చేయడం, సో దాంతో పగ పెంచుకొని అమ్మాయిని చంపడం జరిగింది. సో.
కలిసి జీవిద్దామనుకున్నారు, గొడవలు పక్కకు పెట్టి అన్యోన్యంగా ఉందామనుకున్నారు. కానీ ఉమాశంకర్కు అలవాటైన చెడు వ్యసనాలు అతన్ని తప్పుదారి పట్టించి గుడికి వెళ్లిందన్న చిన్న విషయాన్ని పట్టుకుని హత్య చేసి అతి కిరాతకంగా చంపే వరకు వెళ్లడం అందరినీ కలిచివేసింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh బోర్డు పరిధిలో కంటోన్మెంట్ వాణి నిర్వహించడం కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన టీపీటీ బకాయిలు తీసుకురావాలని నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి కంటోన్మెంట్ ప్రజలకు నూతన వయోవృద్ధ పెన్షన్, వితంతువుల పెన్షన్, ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు తులం బంగారం పథకాలను అమలుపరచాలని భానుక నర్మదా మల్లికార్జున్ డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో బోర్డు ఉద్యోగుల ద్వారా కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ సమస్యలను పరిష్కరించుకోవడం కాదని, రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన పథకాలను, బకాయిలను కంటోన్మెంట్ బోర్డుకు తీసుకువచ్చి ఎమ్మెల్యే sri ganesh చిత్తశుద్ధి నిరూపించుకోవాలని భానుక నర్మదా మల్లికార్జున్ హితవు పలికారు.
మీరు తెచ్చేది ఒక వంద కోట్ల బడ్జెట్ మీరు తెస్తే కదా ఉన్న సమస్యలు మీరు మేము అందరం కలిసి ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. కానీ మీ ఈ సంవత్సరాలున్న అప్పుడున్న నాయకులు ఎవరేం చేయలేకపోయినరు. డైరెక్ట్ గా కంటోన్మెంట్ బోర్డుకు వచ్చే విధంగా వాళ్ళు చేయలే ప్రయత్నము. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా గానీ మనకు డైరెక్ట్ వచ్చే విధంగా లేదు. టీపీటీదే మనకు వంద కోట్ల బకాయి ఉన్నారు. మీరు అవన్నీ దండి ఈ ప్రజా దాంట్లో మీరు పోతున్నప్పుడు సమస్యలు ప్రజలు చెప్తుంటారు. దానికి.
ఒకటో ward Soujanya colony, Padmavathi enclave, Malhani కాలనీలలో సుమారు తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ పనులను భానుక నర్మదా మల్లికార్జున్ బుధవారం ప్రారంభించారు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్లో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్, సీనియర్ నాయకులు కుమార్, దత్తాత్రేయ, నమ్మాజీ, అంజన్ కుమార్, కాలనీవాసులు సుభాష్ రెడ్డి, రామ్మూర్తి, శ్రీనివాస్ రెడ్డి, నరసింహారెడ్డి, మురళీమోహన్, సంతోష్ కుమార్, రవీందర్ రెడ్డి, వివేక్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत।
మాతా కీ.
జాగృతి జనంబాటలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అడుగుపెట్టారు. జనంబాటలో భాగంగా తన పర్యటనను కొనసాగించడంతో పాటు బోయినపల్లిలో ప్రభుత్వ స్కూల్ బాలికలతో ముచ్చటిస్తే వారితో కాసేపు సరదాగా గడిపారు. వారి సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు తన పర్యటనను కొనసాగించారు. ఇక నిన్నటి రోజున కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం చేసిన వ్యాఖ్యలకు తనదైన స్టైల్లో మరోలా కవిత స్పందించారు. రెండు రోజుల్లో ఆధారాలతో సహా బయటపెట్టి మాధవరం అవినీతిని ప్రజల ముందుకు తీసుకువస్తానని తెలియజేయడంతో పాటు ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. పదిహేనేళ్లుగా మాధవరం చేసింది ఏమిటో నేను ప్రజలకు చెప్పానని, తనపై చేసిన ఆరోపణలను విజ్ఞతకే వదిలేస్తానంటూ కవిత స్పష్టం చేశారు. ఇన్నాళ్లు తనను బీఆర్ఎస్ పార్టీలో నిజామాబాద్కే పరిమితం చేశారని, ఇప్పుడు జాగృతి అధ్యక్షురాలుగా నియోజకవర్గాలు మొత్తంగా తిరుగుతున్నానంటూ కవిత తెలియజేశారు.
కానీ ఏదైతే వారు పర్సనల్గా అటాక్ చేశారో అది వారి ఫ్రస్ట్రేషన్ని బయట పెడుతుంది. నేను వారు చేసిన అన్ని ఆరోపణలకు కూడా వన్ టూ డేస్లో నీట్గా ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణలన్నిటి కూడా సమాధానం ఇస్తాను. ఏదో ల్యాండ్ నేను గ్రాబ్ చేసా అది ఇది అని చెప్పాను, అది అవుట్ రైట్గా విత్ డాక్యుమెంట్స్ నేను చెప్తాను. కానీ వారు వాడిన భాష కానీ వారు మాట్లాడిన తీరు కానీ డెఫినెట్గా వారి ఫ్రస్ట్రేషన్ని బయట పెడుతుంది.
మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కాప్రా బాలాజీ నగర్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు చిర్రబోయిన వైష్ణవి హాజరయ్యారు. Social justice for international civil rights council ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. పలు రంగాలకు చెందిన ప్రముఖులు తమ సందేశాన్ని అందించారు. మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని చిర్రబోయిన వైష్ణవి అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న చిర్రబోయిన వైష్ణవిని సంస్థ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
ప్రతి ఒక్క మనిషికి చాలా ముఖ్యమైనది. అందరూ మనుషులు వాళ్ళ వాళ్ళ జీవితాల పట్ల శ్రద్ధ వహించి, బాధ్యత వహించి ప్రతి ఒక్క హక్కుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలనే ఆశతోనే మనము.
డిసెంబర్ పదిహేడు నుండి పంతొమ్మిది వరకు secunderabad వైఎంసీఏ బాస్కెట్బాల్ గ్రౌండ్లో జరిగే గాస్పెల్ చర్చ్ ఆఫ్ గాడ్ ఆధ్వర్యంలో నిర్వహించే సమావేశ కార్యక్రమంలో పెద్ద ఎత్తున క్రైస్తవులు పాల్గొనాలని శాంసన్ రాజు పిలుపునిచ్చారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని మూడు రోజుల పాటు వైఎంసీఏ బాస్కెట్ గ్రౌండ్లో ప్రత్యేక ప్రార్థనలు, ఆరాధనా గీతాలు, సత్య సువార్త, శక్తివంతమైన ఆధ్యాత్మిక బోధనలు, శాంతి, ప్రేమ, ఆత్మీయ బలాన్ని అందించేలా పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని పాస్టర్ సిడి స్టీఫెన్ తెలిపారు. ఆహ్వాన పత్రికను శాంసన్ రాజుకు వారు అందజేశారు.
ఆ నాయకుడికి తమ్ముడంటే పంచప్రాణాలు, తమ్ముడికి సైతం అన్న అంటే ఎక్కడా లేని అభిమానం. రామ లక్ష్మణుల వల్లే కలిసి ఉంటూ ఎంతో మందికి అన్నదమ్ముల బంధానికి ఆదర్శంగా నిలుస్తుంటారు. కంటోన్మెంట్ ఎనిమిదవ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ సోదరుడు యూత్ కాంగ్రెస్ సెక్రటరీ అరవింద్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన తమ్ముడి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కీసరగుట్టలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి అనంతరం ఎనిమిదవ వార్డులో స్నేహితులు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య తమ్ముడు అరవింద్ జన్మదిన వేడుకలను సందడిగా జరిపారు. అరవింద్ అందుబాటులో లేకపోవడంతో తమ్ముడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి తమ్ముడిపై ఉన్న అభిమానాన్ని నరసింహన్ కన్నన్ చాటి చెప్పారు.
దుర్గామాత వీరభక్తుడు బీఆర్ఎస్ యూత్ నాయకుడు టింకు గౌడ్ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. బుధవారం విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని తన టీం సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వేద పండితులు టింకు గౌడ్ కు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం చేశారు. కంటోన్మెంట్ లో పెద్ద ఎత్తున దుర్గామాతను ఏర్పాటు చేసి తన ప్రత్యేకతను టింకు గౌడ్ చాటుకుంటూ వస్తున్నారు. దుర్గామాత వీరభక్తుడిగా టింకు గౌడ్ అమ్మవారి సేవలో నిమగ్నమయ్యారు. రవితేజ, విశాల్ గౌడ్, అజయ్ యాదవ్, శ్రీకాంత్ యాదవ్, నీరజ్లతో పాటు పలువురు టింకు గౌడ్ వెంట విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలపడంతో పాటు వెస్లీ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో అతిథిగా ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ తిరుమలగిరి లాల్ బజార్లో పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో శ్రీగణేష్ పాల్గొన్నారు. చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనడంతో పాటు అందరూ కలిసికట్టుగా వేడుకలు నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాస్టర్లు అరుణ్, జీవరత్నం, మనోహర్, యోనా, సతీష్, దివాకరన్, మహేష్, సుధీర్, జెరోమ్, ఆనంద, సోలోమన్, రాజేశ్వర్, శాంసన్, సూర్యకాంత్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
నాడు తెలంగాణ ఉద్యమంలో వెలుగు వెలిగిన నాయకుడు అతను. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొంటూ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన ఉద్యమ నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. నమ్ముకున్న వారి కొరకు పనిచేసే మనస్తత్వం ఆయనది. పలు పార్టీల నుండి ఆహ్వానాలు అందినా తలసానికి విధేయుడిగా ఉంటూ ముందుకు సాగుతున్న నాయకుడు అతను. తెలంగాణ ఉద్యమకారుడు నరసింహ నాని జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. తన పుట్టినరోజును పురస్కరించుకుని బేగంపేట ప్రకాష్ నగర్లో అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నాని ఆధ్వర్యంలో నిర్వహించారు. రాజకీయాలకు అతీతంగా నానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అందరితో మంచి సంబంధాలు కలిగి ఉండడంతో నానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వదించారు. తాను అభిమానించి అభిమాన నాయకుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ను నరసింహ నాని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ పుష్పగుచ్చాలు అందజేసి శాల్వతో సత్కరించి నానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తలసాని సోదరుడు స్కైలాబ్ యాదవ్ తో పాటు గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కట్టెల శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ నాయకుడు విశాల్తో పాటు డివిజన్ కు చెందిన పలువురు నాయకులు నానిని సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తనని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి నాని కృతజ్ఞతలు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న నాని అన్ని పార్టీల నాయకులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ ఆదరాభిమానాలు చాటుకుంటున్నారు.
కంటోన్మెంట్ రసూల్పుర ప్రాంతం అయ్యప్ప స్వామి కీర్తనలతో మారుమ్రోగింది. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో స్వాములు పెద్ద ఎత్తున పాల్గొనగా అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు. శివకుమార్ గురుస్వామి, శశికుమార్ కత్తిస్వామి ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో లల్లు గురుస్వామి పాల్గొని ఆయన సారథ్యంలో వేడుకలను కొనసాగించారు. అయ్యప్పలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. భగవంతుని ముందు అందరూ సమానమే అంటూ పార్టీలు పక్కన పెట్టి అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమంలో కలిసికట్టుగా కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ పాల్గొన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేట్ అంజయ్య నగర్లో కట్టమైసమ్మ ఆలయం వద్ద శ్రీ స్వామి మణికంఠ సన్నిధానం పన్నెండవ పడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. లింగం స్వామి బృందం ఆధ్వర్యంలో నిర్వహించిన పడిపూజ మహోత్సవంలో అతిథిగా కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ పాల్గొన్నారు. అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు స్వామివారి దయతో అంతా శుభమే జరగాలని కోరుకున్నట్లు ముద్ద నరసింహ యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో దండుగుల యాదగిరి, మక్కల నరసింహరావు, గోపాల్ ముదిరాజ్, కనకరాజ్, నరసింహరావు, శ్రీనివాస్, బాలరాజ్, నాగేష్ గురుస్వాములతో పాటు పలువురు పాల్గొన్నారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వాముల భక్త బృందం శబరిమలై పాదయాత్ర విజయవంతంగా ఆ శబరీశుడి వద్దకు చేరింది. ముప్పై ఎనిమిది రోజుల కాలినడక ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు ఎదురైనా అంతా కలిసికట్టుగా ఆ అయ్యప్పను తలుచుకుంటూ అడుగులు ముందుకు వేయగా అందరి సహకారంతో ముప్పై ఎనిమిది రోజుల ప్రయాణం అనంతరం శబరిమలై చేరుకున్నారు. ఎన్ని రోజుల పాటు తనకు సహకారకంగా నిలిచిన దాతలు, ఆశ్రయం అందించిన వారితో పాటు ప్రతిరోజు అప్డేట్ సమాచారం అందించిన SCB news Telugu channel కు స్వాములు కృతజ్ఞతలు తెలిపారు. సుధాకర్, అశోక్ గురుస్వాముల ఆధ్వర్యంలో హరిహరపుత్ర అయ్యప్ప భక్త బృందం శబరీషుణ్ణి దర్శించుకున్నారు.
మనకు అల్పారమే కానీ అన్నదానమే కానీ వస్తు రూపేణ ధన రూపేణ ఇచ్చిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని ఎల్లవెల్లలా మేము కోరుకుంటున్నాం స్వామి.
కంటోన్మెంట్ రెండో వార్డులో జరిగిన కంటోన్మెంట్ వాణి కార్యక్రమ ఏర్పాట్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో రెండో వార్డు నాయకులు దగ్గరుండి పర్యవేక్షించారు. పలు విభాగాల అధికారులు కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో పాల్గొనడంతో రెండో వార్డు ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను అధికారులకు అందజేశారు. బేగంపేట పోలీసులకు రెండో వార్డు పరిధిలో నెలకొన్న పలు సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. రెండో వార్డులో విజయవంతంగా కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కార్యక్రమంలో పాల్గొన్న సీఓ అరవింద్ కుమార్ ద్వివేదిని రెండో వార్డు కాంగ్రెస్ సీనియర్ నాయకులు secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నరేష్ ఘనంగా సన్మానించారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్న వారికి కృతజ్ఞతలు తెలిపారు. నరేష్, గౌబిక్, బలరాజ్, నయీం, గఫర్, శ్రీమరి, యూసఫ్, బాను, జహంగీర్, శ్రీను, ఆంజనేయులు, సాయి, వేణులతో పాటు పలువురు రెండో వార్డులో జరిగిన కార్యక్రమంలో పాల్గొని ఏర్పాట్లను పర్యవేక్షించారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో జరిగిన కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో నాలుగో వార్డుకు చెందిన పలువురు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి నాలుగో వార్డులో నెలకొన్న సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. Lakshminagar, Picket, Fisherpura, Krishnapuri colony, Anjanamma colony, Rajalingam గార్డెన్లలో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాన్ని నాలుగో వార్డు అధ్యక్షుడు దొడ్డు సత్యనారాయణ సారథ్యంలో లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షుడు అశోక్, కార్యదర్శి శివానంద్, శ్రీకాంత్, వాసుదేవ్, సాయిరాం, కిరణ్లతో పాటు పలువురు అందజేశారు. సోనియా గాంధీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను నిర్వహించారు. విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలను చేసుకున్నారు. విద్యార్థులకు ఫ్రూట్స్, బిస్కెట్లను పంపిణీ చేశారు. విద్యార్థుల ముఖాలకు సోనియా గాంధీ మాస్కులను ధరించి జన్మదిన వేడుకలను జరిపారు. కార్యక్రమంలో ఓరం నవీన్, రేవంత్ చారి, నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు. పండుగ సాయన్న తెలంగాణ రాబిన్హుడ్ అని ఆనాడు నిజాం రాజ్యంలో వారి సొమ్మును పేదవారికి పంచిపెట్టిన నాయకుడు ఆయన అంట కార్పొరేటర్ శ్యామలా హేమ తెలియజేశారు. secunderabad మెట్టుగూడ డివిజన్లో అంబేద్కర్ విగ్రహం వద్ద వీరుడు పండుగ సాయన్న వర్ధంతిని పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాలలు వేసి హేమ నివాళులర్పించారు. secunderabad ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఆయన గొప్పతనాన్ని అందరికీ శ్యామలా హేమ తెలియజేశారు. కార్యక్రమంలో secunderabad ముదిరాజ్ మహాసభ సభ్యులు యాదగిరి, సంజయ్, శ్రీనివాస్, గణేష్, హరి, సారంగపాణి, దీపిక, సతీష్, మధు, చిరంజీవి, రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.